WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వరార్పణమస్తమ్మ.
గురుగారి కొత్త సంవత్సరంలో మీన రాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది, ఆదాయపరంగా, వ్యయం పరంగా, అలాగే అవమానము, రాజపూజ్యము, ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది?
అన్న, ఈ సంవత్సరం కష్టకాలంగా చెప్పేటువంటి రాశులు ఇందాక సింహరాశి ఒకటి చెప్పాను నేను.
అవును.
అలాగే మీనరాశి కూడా చాలా వరకు కష్టాలు పడేటువంటి పరిస్థితుల్లో కనబడుతుంది. వీరికి ఆదాయ వ్యయాల గురించి చూసుకుంటే ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. రాజ్యపూజ్యం పర్లేదు అనిపిస్తుంది. ముఖ్యంగా వీళ్ళకి నమ్మిన ప్రతి వ్యక్తి మోసం చేసేటువంటి వ్యక్తులే ఉంటారు ఎక్కువగా. దేనికి? జన్మరాశిలో శని, ద్వాదశంలో రాహు, అర్ధాష్టమంలో గురుడు. ఈ పర్సనాలిటీ ఆ పర్సనాలిటీ, ఆ వ్యక్తి ఈ వ్యక్తి అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందరితో జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అడుగు తీసి అడుగు వేయాలన్నా ఒకటికి వంద సార్లు ఆలోచించి అడుగు వేయండి దయచేసి. ముఖ్యంగా ఆరోగ్య స్థితి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. చిన్న ఏదైనా అనారోగ్యం వచ్చింది అనుకున్నా తప్పనిసరిగా చికిత్స తీసుకోండి, నిర్లక్ష్యం చెయ్యవద్దు. అదే చాలా ప్రమాదకరంగా మారేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త. పరువు నష్టం, భంగం వాటిల్లేటువంటి పరిస్థితులు, ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని మోసం చేయడానికి చూసేటువంటి పరిస్థితుల్లోనే ఉంటారు.
ఏదైతే అప్పులు చేస్తున్నారో వాటి ద్వారా ఇంకాస్త ఈ పరువు నష్టపోయేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి, భంగం వాటిల్లేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టేటువంటి పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి. ఏ పని పట్టుకున్నా తొందరగా పనులు పూర్తి కావు. ప్రమోషన్ అయిపోయింది, వచ్చింది, రేపు పొద్దున్నే నేను ప్రమోషన్ తీసుకుంటాను అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా అది కూడా రివర్స్ అవుతూ చివరికి మరలా స్టార్టింగ్ పాయింట్ దగ్గరకు వచ్చి మానసికమైనటువంటి అసంతృప్తి కలిగేటువంటి పరిస్థితి. అందులోనూ షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, చతుర్థగ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి, ఇవన్నీ కూడాను అంటే ఆరు గ్రహాలు ఒకసారి కలుస్తున్నాయి, ఒక గ్రహం వెళ్ళిపోతుంది, ఐదు గ్రహాలు ఉంటాయి. కొన్ని రోజులు ఇంకో గ్రహం వెళ్ళిపోతుంది, నాలుగు గ్రహాలు ఉంటాయి. ఇంకొన్ని రోజులు ఇంకో కొన్ని గ్రహాలు వెళ్ళిపోతాయి, మూడు గ్రహాలు ఉంటాయి. ఇంకొన్ని రోజులకి ఇంకో గ్రహం వెళ్ళిపోతుంది, రెండు గ్రహాలు ఉంటాయి. ఇంకొన్ని రోజులకు ఒకటే గ్రహం ఉంటుంది. అంటే ఏ గ్రహం వెళ్ళిపోయినా వచ్చినా కూడాను అక్కడ పెద్దగా మార్పు తెచ్చేటువంటి పరిస్థితులు కనబడటం లేదు. అన్నీ నీచ స్థానమే అవుతుంది. అందులోనూ శత్రుస్థానాలు కొన్ని, మిత్రస్థానాలు కొన్ని. ఎంత మిత్రస్థానాలైనా జన్మ శని చాలా దెబ్బ కొడుతూ ఉంటాడు నాన్న. వాహన ప్రమాదాలు, అతి ముఖ్యంగా హెల్మెట్ లేకుండా బయటికి వెళ్ళొద్దు బండ మీద వెళ్ళేవాళ్ళు. కార్లలో వెళ్ళేవాళ్ళు చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నాను, సీట్ బెల్ట్ పెట్టుకొని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మైండ్ దగ్గర పెట్టుకొని చక్కగా డ్రైవింగ్ చేయండి. ఇలాంటివి చాలా విషాదవంతమైనటువంటి విషయాలు ఇళ్లలో జరిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి జాగ్రత్త పడమని చెప్తున్నా, భయపడమని చెప్పటం లేదు, జాగ్రత్త పడమని చెప్తున్నాము.
జాగ్రత్త పడితే చక్కగా వాళ్ళకి మంచిగా ఉంటారు కదా ముందుగా తెలిస్తే.
అంతే కదా నాన్న. అలాగే రైతులు కూడా నష్టపోతారు ఈ మీనరాశి వాళ్ళు. అనుకున్నటువంటి గిట్టుబాటు ధర రాక చివరికి ఏదొస్తే అది అని తీసుకునేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి కావాల్సినటువంటి కనీస అవ అవసరాలు తీర్చుకోవడానికైనా కావాల్సిన డబ్బులు కావాలని చెప్పి ఏ రేటుకి వస్తే ఆ రేటుకి అమ్ముకునేటువంటి పరిస్థితిలో వరకు ఉండేటువంటి పరిస్థితి మీన రాశి వారికి కనపడుతూ ఉంది. వివాహ ప్రయత్నాలు చెయ్యవద్దు అనే చెప్తా. చేసి ఆశాభంగం కలిగితే ఇప్పుడు అందులో ఉన్నటువంటి పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. ఒకటి రెండు రిజెక్ట్ అయిపోయినాయంటే మూడో దానికి అసలు వాళ్ళు సిద్ధంగా అయినటువంటి పరిస్థితిలో ఉన్నారు.
అవును అవును.
కాబట్టి ఈ సంవత్సరం పాటు కొంచెం వివాహ ప్రయత్నాలకు దూరంగా ఉండండి. అలాగే సంతాన విషయంలో కూడాను నిరాశ పొందేటువంటి అవకాశం, సంతానం కలిగిన అంత ఆరోగ్యవంతంగా లేక తద్వారా కూడా ఆర్థికపరమైనటువంటి ఖర్చులు అధికంగా పెట్టవలసినటువంటి పరిస్థితి, చిన్న చిన్న పిల్లలు కూడా అనారోగ్యంతో వాళ్ళకి ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి, ఇంట్లో ఇల్లాలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వీళ్ళ కూడా అనారోగ్య పరిస్థితి కొంచెం భయానకమైనటువంటి పరిస్థితి తీసుకెళ్తూ ఉంటుంది. కానీ భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదు, కొంచెం చికిత్సతో తప్పనిసరిగా వాళ్ళకి నయం అవుతూ ఉంటుంది. విదేశీ ప్రయాణాలకి తప్పనిసరిగా ఇది సావకాశంగా ఉంటుంది, బాగుంటుంది, ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే విద్యార్థులు కూడా అతి కష్టంగా పాస్ అయ్యేటువంటి పరిస్థితులు. కాబట్టి ఇంకెంత కష్టపడాలి
చాలా కష్టపడితేనే అవుతుంది
కదా. బాగా చదువుకునేవాడే కష్టపడాలి అంటే పెద్దగా చదవనటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి.
అవును.
కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి నా మీన రాశి వాళ్ళకి. అలాగే ఏదైతే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఉన్నారో వీళ్ళను కూడా మోసం చేసేటువంటి జనాలు ఎక్కువ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అధిక మొత్తాల్లో పెట్టుబడులు పెట్టవద్దని చెప్తాను మీన రాశి వారు ఈ సంవత్సరం. ఏ వ్యాపారమైనా సరే, అది రియల్ ఎస్టేట్ రంగం వారు కావచ్చు, కెమికల్స్ కావచ్చు, పెట్రోలియం కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, మరి అవన్నీ రేట్లు పెరుగుతాయి కదండి, మాకు ఎందుకు లాభాలు రావు అంటే, మీరు ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక పది గ్రాముల బంగారం కొన్నారు నాన్న. కొన్నప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలలు రేట్లు పెరగలేదు, రేట్లు తగ్గినాయి. తొంభై వేల తొంభై ఎనిమిది వేలకే వచ్చింది, రేటు పడిపోయింది. వీళ్ళకి అవసరమై తొంభై ఎనిమిది వేల రూపాయలు టక్కన అమ్మేస్తారు, మరుసటి రోజే లక్ష పది వేల రూపాయలకి వెళ్ళిపోతుంటుంది. అది నష్టమేగా.
నష్టం.
పెట్టిన పెట్టుబడి రాక పెట్టిన పెట్టుబడి కంటే తక్కువ అమ్ముకోవాల్సిన పరిస్థితి రావడం, దాని ద్వారా నష్టం వాటిల్లటం, ఇలాంటివి కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళకి రాహుగ్రహ ప్రభావం, శనిగ్రహ ప్రభావం విపరీతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ బ్రెయిన్కి సంబంధించినటువంటివి, కళ్ళకు సంబంధించినటువంటివి, ఇలాంటివి రక్తానికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఒక మాట చెప్పాలి అంటే ఏదైనా ఇంట్లో ఏదైనా వార్త చెప్పాలి అంటే దయచేసి మీనరాశి వాళ్ళకి నిదానంగా కూర్చోబెట్టి చెప్పండి అనేది మాత్రం జాగ్రత్తగా చెప్పవలసినటువంటి విషయం. హఠాత్తుగా ఏదన్నా వార్త చెప్పినా వాళ్ళు రిసీవ్ చేసుకోలేనంత వీక్ అయిపోతుంటారు మానసికంగా, శారీరకంగా. కాబట్టి అలాంటివి కూడా కాస్త నిదానంగా కూర్చోబెట్టి నిదానంగా ఇంజెక్ట్ చేయండి. అది చెడు మంచి అయినా ఏదైనా సరే కాస్త నిదానంగా చెప్పడం అనేది చాలా అవసరమైనటువంటి పరిస్థితి. మీనరాశి వాళ్ళు ఏ దేవతను పూజ చేస్తే వీళ్ళకి బాగుంటుంది అనేటువంటి వ్యవహారానికి వస్తే ముఖ్యంగా శని భగవానుడికి రాహుకి చాలా చాలా అవసరం. అది ఏం చేస్తే బాగుంటుంది? శనీశ్వరుడికి మీ నక్షత్రం రోజున నెలలో ఏ రోజైతే వస్తుందో పంచాంగం మన క్యాలెండర్ చూసుకుంటే అర్థమైపోతుంటుంది. ఆ రాశిలో ఉండేటువంటి నక్షత్రం ఏ నక్షత్రం రోజైతే వస్తుందో ఆ రోజున శని భగవానుడికి తైలాభిషేకం చేయించండి, నల్ల నువ్వులు దానం చేయండి. కనీసం రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒక్కసారైనా నల్ల నువ్వులు దానం చేయండి. అలాగే రాహుగ్రహ జపాలు చేయించి తప్పనిసరిగా మినుములు బ్రాహ్మడికి దానం చేయటం. అలాగే బీద వాళ్ళకి, ఈ ముష్టి వాళ్ళు ఎవరన్నా ఉంటారు, వాళ్ళకి అవసరమైనప్పుడు కంబళి లేదా దుప్పటి, వస్త్రాలు ఇట్లాంటివి దానం చేయండి. కొంతవరకు మీకు ఉండేటువంటి కష్టాలు తప్పిపోతాయి తప్పనిసరిగా నాన్న.
ఉపశమనం.
రాహుకి శనిని ప్రసన్నం చేసుకోండి, మీకుండే సకల కష్టాలు నెరవేరిపోతాయి. ఒకటి ఖర్చు కాదు మనం చెప్తున్నది, శ్రద్ధ.
శ్రద్ధతో చేస్తే చాలు.
ఉమ్.
భగవంతుడు మనం శనిదానం ఇస్తే ఎంత ఇస్తాను నాన్న, కొద్దిగా ఖర్చు వస్తుంది మా అయితే మనకి.
అవును అవును.
రెండు నెలలకు ఒకసారి చేయండి.
ఉమ్.
ప్రతి నెల నక్షత్రం రోజున అభిషేకం చేయించుకోండి, మా అయితే వంద రూపాయలు ఖర్చు వస్తుంది.
అవును అవును.
నెలకు ఒక వంద రూపాయలు మహా ఖర్చు. మనం శనివారం శనివారం ఈ మినుములు దానం చేయండి, అది ఒక రెండు వందల రూపాయలు మహా అయితే ఖర్చు వస్తుంది.
ఉమ్. అవును.
అది కూడా గట్టిగా ఒక మాట చెప్పండి, నెలకు ఒక్కసారి దానం చేయండి. రాహుకి పూజ చేయించుకొని శనికి పూజ చేయించుకొని దానాలు ఇచ్చేసేయండి, ప్రశాంతంగా ఉంటుంది. ఉన్న కష్టాలు మన జోలికి రాకుండా వాళ్ళు శని భగవానుడు రాహు రాహుగ్రహం రెండు కనుక ఆనందంగా ఉంచగలిగితే మనం ఆనందంగా తప్పనిసరిగా ఉంటాం.
ఉమ్. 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 ఉమ్.
ఏ రకమైనటువంటి సమస్య చిన్నవే నాన్న, పెద్దవేం కష్టపడాల్సిన అవసరం లేదు.
చిన్న చిన్న పరిహారాలు చెప్పారు ఉపశమనంగా. ఉమ్. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంవత్సరం సైలెంట్గా ఉంటే నెక్స్ట్ ఇయర్ మీదే అంతే.
మొత్తం మళ్ళీ రాజ్యం వెళ్తారు.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్ రాజ్యం వెళ్ళే వాళ్ళలో మీన రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళే ఉంటారు తప్పనిసరిగా,
ఉమ్. ఉమ్. ఈ సంవత్సరం మంద కాదనుకుంటే సరిపోతుంది.
అంతే.
సైలెంట్ గా మీరు ఎలాగో పరిహారం చెప్పారు, సింపుల్ గా చేసుకునే పరిహారమే ఉపశమనంగా. గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురు గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి, సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళలేకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
అవును నాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని.
ఉమ్. ఉమ్.
అవునా? మనమెవరు?
ఉమ్.
కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు.
ఉమ్.
అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది.
ఉమ్.
అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో మనకు కూడా.
ఉమ్. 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 తిథి నక్షత్ర వారు.
తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
ఉమ్. ఉమ్. అవును అవును అవును
అవునా? ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, ఇరవై ఎనిమిది బయలుదేరి ఇరవై తొమ్మిది పూజ చేస్తున్నాం.
అవును వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం.
ఉమ్. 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 ఉమ్.
అందరి కవ కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను నేను.
అవును గురువు.
అమావాస్య అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నో ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
త్రీ టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
అవును.
ఇంతమంది కర్మముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు. కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు. <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో అందరం మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు, పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే. మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత, చక్కగా వినియోగించుకుందాము.
అంతేనండి. దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన వంద మందిలో పది మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబడటానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం అవును.
చాలు నాన్న, మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
<laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాను అన్న సంకల్పం చేసుకున్నాం.
సంకల్పం చేసుకున్నాం.
మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ పదిహేడవ తారీఖు తిరుపతి
తిరుపతి.
తప్పనిసరిగా పద్దెనిమిదవ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి పదిహేడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన phone number eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా ఒకటి ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుంటే తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను పదిహేడవ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.